మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున మీ అందరికీ వందనాలు. నా పేరు వినేశాలి. ఈరోజు నేను చెప్పబోయే పాఠం పేరు వాక్యం లక్షణాలు. నెంబర్ వన్, అద్దం వంటిది. యాకోబు ఒకటవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. నెంబర్ టూ, తేనె వంటిది. కీర్తనలు
నూట పంతొమ్మిది.
కీర్తనలు నూట పంతొమ్మిదవ అధ్యాయం నూట మూడవ వచనం. నెంబర్ త్రీ, అగ్ని వంటిది. ఇర్మియా ఇరవై మూడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. నెంబర్ ఫోర్ నెంబర్ ఫోర్ బండలు బద్దలు చేసే సుత్తె వంటిది. ఇర్మియా ఇరవై మూడవ అధ్యాయం ఇరవై రెండు ఇరవై తొమ్మిదవ వచనం. నెంబర్ ఫైవ్, చాకలి చాకలి వాని సబ్బు వంటిది. మలాకి మూడవ అధ్యాయం రెండవ వచనం. Thank you. అందరికీ వందనాలు.